చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తూ ఉంటారు. అలాగే మనకు కూడా పెద్దోళ్ళకి కూడా కొన్ని రకాల వ్యాక్సిన్స్ వేస్తూ ఉంటారు. అసలు ఆ వ్యాక్సిన్స్ వేటితో తయారు చేస్తారో తెలుసా? వ్యాక్సిన్ ఎందుకు వేస్తారు అసలు? ఆ జబ్బు రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని వ్యాక్సిన్ వేస్తారు. ఆ వ్యాక్సిన్స్ దేంతో తయారు చేస్తారు? నేను చెప్తా వినండి. అందరికీ నమస్తే, నేను మీ Govind. Welcome to our channel. Vaccines వేస్తే వ్యాక్సిన్ ఇచ్చిన మెడిసిన్ ఆ జబ్బు రాకుండా చేస్తుందని అనుకుంటారు. కాదు, ఆ వ్యాక్సిన్ వల్ల జబ్బు వస్తే తట్టుకునే యాంటీబాడీస్ మన బాడీ ఇమ్యూనిటీ తయారు చేస్తుంది. అందుకు వ్యాక్సిన్స్ వేస్తారు. అసలు వ్యాక్సిన్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక జబ్బు, అంటే ఇప్పుడు కరోనా కానీ, లేదంటే ఒక పోలియో కానీ, ఒక ధనుర్వాతం కానీ, లేదంటే ఇంకొక ఫ్లూ వైరస్ కానీ, ఇలాంటి ఏదైనా ఒక జబ్బు రాకుండా ఉండాలి అనుకుంటే ఆ జబ్బుని కలిగించే వైరస్ కానీ బ్యాక్టీరియాని కానీ తీసుకొని దాన్ని ఆ బ్యాక్టీరియాలోనో లేకపోతే వైరస్లోనో జబ్బును కలిగించే కారకాలని తగ్గించి కానీ, లేదా RNA DNA తీసుకొని సపరేట్గా తీసుకొని వాటి ద్వారాగా వ్యాక్సిన్ తయారు చేసి వాటిని మన శరీరంలో ప్రవేశపెడతారు. అదే వ్యాక్సిన్. వ్యాక్సిన్ తీసుకున్నామంటే ఆటోమేటిక్గా ఆ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన శరీరంలోకి ఎంటర్ అయినట్టే. కాకపోతే అది మన శరీరం మీద అంత ప్రభావం చూపదు. కానీ మన శరీరంలో ఎంటర్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో ఎప్పుడైనా అలాంటి ప్రాబ్లం వస్తే ఎదుర్కోవడానికి రెడీగా మన బాడీలో యాంటీబాడీస్ తయారవుతాయి. అది మన ఇమ్యూనిటీ సిస్టమ్ తయారు చేస్తుంది అనమాట. సో అందుకనే వ్యాక్సిన్స్ వేస్తారు. సో వ్యాక్సిన్లో ఎన్ని రకాలు ఉన్నాయి? సుమారు 5 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. అంటే flu vaccine, TT, polio vaccine, HPCC vaccine, ఇలా కాదు, వీటి పేర్లు కాదు. జబ్బులకు ఉండే ఏ జబ్బు కావాలితే ఆ జబ్బుకు ఆ వ్యాక్సిన్ వేస్తారు. వ్యాక్సిన్ తయారు చేసే విధానంలోనే 5 రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. మొదటిది ఇనాక్టివేట్ వ్యాక్సిన్స్. అంటే ఈ వ్యాక్సిన్స్లో ఆ తీసుకున్న బ్యాక్టీరియా కానీ వైరస్ని కానీ యాక్టివేషన్లో లేకుండా, అంటే ఆ వైరస్ని కానీ బ్యాక్టీరియాని కానీ చంపేసి దాన్నే వ్యాక్సిన్ రూపంలో మన శరీరంలో ఎక్కిస్తారు. దానివల్ల ఏంటంటే వైరస్ ఆర్ బ్యాక్టీరియా స్ట్రక్చర్ని బట్టి యాంటీబాడీస్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ దాన్ని గుర్తుపెట్టుకొని దానికి తగ్గ యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ స్ట్రక్చర్ను కలిగిన బ్యాక్టీరియా వైరస్లు వస్తే ఇమీడియట్గా ఈ యాంటీబాడీస్ వెళ్ళి వాటిని నిరోధిస్తాయి. రెండవదిగా లైవ్ అటెన్యూయేటెడ్ వ్యాక్సిన్స్. ఈ లైవ్ అటెన్యూయేటెడ్ వ్యాక్సిన్స్ అంటే బ్యాక్టీరియా లేదా వైరస్ బ్రతికే ఉంటాయి, కాకపోతే ఉన్న వాటిలో వీక్గా ఉన్న, అంటే రోగాన్ని కలిగించే కారకం, వాటిలో వైరస్ బ్యాక్టీరియాలో రోగాన్ని కలిగించే కారకం వీక్గా ఉన్న వాటిని తీసుకొని వాటిని మన శరీరంలో ప్రవేశపెడతారు. మూడవదిగా కాంజుగేటెడ్ వ్యాక్సిన్స్, అంటే రీకాంబినెంట్ వ్యాక్సిన్స్. ఒక వైరస్ లేదా బ్యాక్టీరియాలో కొంత పార్ట్ని తీసుకొని లేదా కొన్ని జన్యువులు తీసుకొని మాత్రమే వాటిలో ఉన్న జీన్స్ని మాత్రమే మన వ్యాక్సిన్ రూపంలో తయారు చేసి మన శరీరంలో ప్రవేశపెడతారు.
తర్వాత ఆర్ఎన్ఏ వ్యాక్సిన్స్. ఆర్ఎన్ఏ వ్యాక్సిన్స్ అంటే బ్యాక్టీరియా లేదా వైరస్లో ఉండే ఆర్ఎన్ఏని తీసుకొని ఏ జీవిలో అయినా మార్పులు చెందాలన్నా ఏదైనా జరగాలన్నా ఆర్ఎన్ఏ డిఎన్ఏ స్ట్రక్చర్లు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ వైరస్ are బ్యాక్టీరియాలోని ఆర్ఎన్ఏ తీసుకొని దాని ద్వారాగా వ్యాక్సిన్ తయారు చేసి అది మన శరీరంలో ప్రవేశపెడతారు. దాన్ని ఆర్ఎన్ఏ వ్యాక్సిన్స్ అంటారు. Next vector vaccines. Vector vaccines దీన్నే డిఎన్ఏ వ్యాక్సిన్స్ అని కూడా అంటారు. బ్యాక్టీరియా లేదా వైరస్లలో ఉన్న డిఎన్ఏని తీసుకొని వ్యాక్సిన్ తయారు చేసి అది మన శరీరంలో ప్రవేశపెడతారు. సో అందుకనే ఇలా వీటి లైవ్ అంటే వైరస్ని బ్యాక్టీరియాలని డైరెక్ట్గా యూజ్ చేస్తారు కాబట్టే వ్యాక్సిన్స్ ఎప్పుడూ కూడా కూలింగ్లో ఉండాలి. కూలింగ్ తగ్గినా లేకపోతే ఎండకి ఎక్స్పోజ్ అయినా వేడికి ఎక్స్పోజ్ అయినా కానీ వైరస్ చనిపోతుంది. లోపల ఉన్న ఆ వైరస్ కానీ సెల్స్ కానీ ఆర్ఎన్ఏ డిఎన్ఏ సెల్స్ కానీ చనిపోతాయి. చనిపోయినప్పుడు ఏంటంటే ఈ వ్యాక్సిన్ ఇంకా పనిచేయదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.